నమస్తే అండి అందరికీ. నేను మీ చక్రవర్తి. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదండి మన బొప్పాయి ప్లాట్లు. మనము జనవరి నెలలో వేసినటువంటి మన బొప్పాయి ప్లాట్లలో ప్రజెంట్ అయితే బొప్పాయి కోతలు అయితే జరుగుతున్నాయండి. మా రైల్వే కోడూరు ప్రాంతంలో మార్కెట్ ధరలు అనేవి ప్రస్తుతం అయితే చాలా తక్కువ అయితే నడుస్తున్నాయండి. రైతు వారి ధర అనేది ప్రస్తుతం ఇవాళ అయితే ఎనిమిది రూపాయలు అయితే నడుస్తుంది. చాలా మంది రైతులు అయితే నన్ను కాంటాక్ట్ అవుతున్నారు, ప్రైజింగ్ ఎలా ఉందని చెప్పి. ఇవాళ ప్రైజింగ్ అయితే ఎనిమిది రూపాయలు అయితే నడుస్తుంది. మరి ఈ సంవత్సరం మనకు దిగుబడి కూడా కొద్దిగా తక్కువగానే ఉందండి. ఎందుకంటే నా ఆరోగ్య సమస్యలు, కొద్దిగా వాతావరణ మార్పుల వల్ల పంట అనేది కొద్దిగా మనము జాగ్రత్తగా చేయలేకపోయాము. క్రాప్ అనేది అనుకున్న విధంగా అయితే రాలేదు. దానికి తోడు ఇప్పుడు నడుస్తున్నటువంటి మార్కెట్ ధరల వల్ల పెట్టుబడులు వస్తే చాలు అన్నట్టుందండి ప్రజెంట్. నా పరిస్థితే కాదు, మా కోడూరు ప్రాంతంలో చాలా వరకు రైతుల పరిస్థితి ఇలానే ఉంది. పూర్తిగా పంట చేతికి తీసుకోలేని ప్లాట్లు కొన్ని వందల ఎకరాల్లో అయితే ఉందండి. మరి ప్రస్తుతం మీ ప్రాంతంలో రైతుకి బొప్పాయి పంట ఏ ధరతో కటింగ్ అయితే జరుగుతుందో కమెంట్ చేయగలరు. అలానే మీ ప్రాంతం యొక్క పేరును కూడా కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి చాలామంది రైతులు నన్ను అడుగుతున్నారండి, ఏ టైంలో బొప్పాయి మొక్కలు నాటుకుంటే మంచి ప్రైజింగ్లో మనకు పంట అనేది చేతికి వస్తుంది అని అడుగుతున్నారండి. ఇది వ్యవసాయం అండి, లాటరీ లాగా అనమాట. మనం ఊహించింది జరగదనమాట. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే రైతు నిజంగానే రాజు అవుతాడు. సో మనం పండించే పంటకి ఏ రోజు ఏ రేటు ఉంటుందో ఎవరము చెప్పలేము. మనం అనుకున్న రేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంతకు మించిన రేటు కూడా లభించే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కానీ పర్టికులర్గా ఈ టైంలో వేస్తే మంచి ప్రైజెస్ వస్తాయని చెప్పలేము. కాకపోతే వేసవిలో పంట అనేది ఉండిందంటే మార్కెట్ అనేది కొద్దిగా డౌన్ అయితే ఉంటుంది. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్ అనేవి వస్తాయి. ఈ బొప్పాయి హీట్ ఉంటుంది కాబట్టి మనకు కొద్దిగా దీని యొక్క డిమాండ్ అనేది తక్కువ ఉంటుంది. ఇది ఒకటి రైతులు గుర్తుపెట్టుకుని పంటను అయితే కల్టివేట్ చేయగలరు. మరి ఫ్రీక్వెంట్గా ఇంకొంతమంది రైతులు అడిగిన ప్రశ్న ఏంటంటే, వందకి ఎన్ని కిలోల కాయని సూటు తీస్తారు అంటే లెస్ చేస్తారని అడుగుతున్నారండి. మనకైతే ఒక టన్నుకి యాభై కిలోల బొప్పాయిని అయితే మనకైతే సూటు తీస్తారు, అంటే మైనస్ చేస్తారన్నమాట. సో కొంతమంది వంద కిలోలు కూడా తీసే దళారులు అయితే ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇలా ప్రతి చెట్టుకి ఒకటి రెండు కాయలు అయితే మనకైతే ఈ మధ్య పండిపోయాయండి. మన ప్లాట్లో రెండు కేజీలు ఉన్న కాయలు కూడా వృధాగా అయితే ప్లాట్లు అయితే పోతున్నాయి. మార్కెట్ డౌన్ అయిపోవడం వల్ల హార్వెస్ట్ అనేది కొద్దిగా స్లో అయితే జరుగుతున్నాయి అన్నమాట. మరి ఈ వీడియో అయితే నేను ప్రజెంట్ ప్రైజింగ్ ఎంత నడుస్తుంది, ప్లస్ నన్ను ఫ్రీక్వెంట్గా రైతులు ఎక్కువగా అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే అప్డేట్ చేస్తున్నానండి. అలానే ప్రజెంట్ మీ ఏరియాలో బొప్పాయి ప్రైజింగ్ ఎలా ఉంది, అలానే ప్లాంటేషన్ ఎలా ఉంది, మీ ఏరియా ఏదని చెప్పి కమెంట్ చేయగలరు. అలానే కొద్దిగా నన్ను సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే కుదిరినంత మంది రైతులకి షేర్ చేశారంటే వాళ్ళకి బొప్పాయి ప్రైజెస్ అనేవి మనం అయితే అప్డేట్స్ అయితే ఇద్దాము. ప్రజెంట్ మనకు నడుస్తున్న రేట్లు అనేవి.
మరి ప్రజెంట్ అయితే హార్వెస్ట్లు జరగడం వల్ల వీడియోస్ అనేవి తగ్గించేసానండి. మళ్ళీ ఇప్పుడు ఫెర్టిగేషన్లు ప్లస్ స్ప్రేయింగ్స్ అయితే స్టార్ట్ చేసాము. సో ఆ వీడియోస్ అనేవి త్వర త్వరగా మీకైతే అప్డేట్ చేస్తాను. వాటి కోసం అయితే ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ అని యాక్టివేట్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.